ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
జగన్ అధికారంలో ఉన్నప్పుడు chandrababuని జైలుకు పంపించారు. ఇప్పుడు chandrababu అధికారంలోకి వచ్చారు. మరి కక్షపూరిత రాజకీయాలు చేసే అవకాశం ఉందంటారా? జగన్ జైలుకు వెళ్ళే అవకాశం లేకపోలేదంటారా?
డెఫినెట్గా chandrababu చేస్తాడమ్మా, చేయకుంటే ఉంది. chandrababu తనని ఈ వయసులో జైల్లో పెట్టారు అని ఇప్పుడు revanth reddy ఆయన శిష్యుడు చేయట్లా, తనని పెళ్ళెప్పుడు కూతురు పెళ్ళెప్పుడు జైల్లో పెట్టారని చెప్పేసి ఆ కక్ష సాధించుకోవట్లే. ఇప్పుడు ఎలాగైనా సరే రేవ ఇది కే kcr పెట్టాలి లోపల అని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. kcrను కూడా ఇరికిచ్చి చేయాలి. కక్ష తన తన కూతురు పెళ్ళికి కూడా అటెండ్ అవ్వటానికి కూడా ఇబ్బంది పెట్టి తనను అరెస్ట్ చేశారని కసి ఉంది కదా, ఆ కసి తీర్చుకున్నాడు. అలాగే chandrababu కూడా ఖచ్చితంగా ఈ వయసులో నన్ను జైల్లో పెట్టాడు, ఈ తనని పెట్టి తీరుతానని చేస్తాడు ఖచ్చితంగా.
కానీ తెలుగు రాష్ట్రాల్లో ఒక సంస్కృతి ఉందండి, జైల్లో వెళ్తే హితబోధ, జైల్లో వెళ్ళిన నాయకులందరూ బయటకు వచ్చి ముఖ్యమంత్రులు అవుతున్నారు.
ఎందుకు అలా ఏముందిలే కానీ రాజశేఖర రెడ్డి గారి జైల్లో వెళ్ళి వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడా? లేదు కదా. ఎన్టీఆర్ ఏమన్నా జైలుకి వెళ్ళి ముఖ్యమంత్రి అయ్యాడా? లేదు కదా. ఇది ఈ మధ్య ఒకళ్ళిద్దరికి జరిగినంత మాత్రం ఆంధ్ర రాష్ట్ర చరిత్ర అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇంతమంది ముఖ్యమంత్రులు అందరూ జైలుకి వెళ్ళి ముఖ్యమంత్రులు అయినప్పుడు కాదు. అయితే కవిత జైలుకి వెళ్ళి వచ్చింది ముఖ్యమంత్రి వద్దా రేపు? సో ఇవన్నీ అంటూ ఉంటారు, దేనికి దానికి ఏదో బోడిగుండుకి మోకాలకి ముడేసి మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ కేవలం హాస్యాస్పదమైన కమెంట్స్ చెప్తే దానికి ఆధారాలు కానీ పునాది కానీ ఉండదు. It's okay. But vengeance politics చేస్తారు chandrababu. చెయ్యకపోయి chandrababu వద్దనుకున్నా కూడా లోకేష్ ఊరుకోడు. లోకేష్ ఖచ్చితంగా చేసి తీరాలి అని తన తండ్రికి జరిగిన దానికి తీర్చుకోవాలని ఉంటాడు లోకేష్. అందుకు రెడ్డి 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 ఇప్పుడు అవకాశం వచ్చింది, ఖచ్చితంగా కక్ష సాధింపు ఉంటుంది, లేదు అంటానికి లేదు. పవన్ కళ్యాణ్ కక్ష సాధింపు లేదని chandrababu చేసే పని ఈ మంచి మాటలేమో పవన్ ద్వారా మాట్లాడించి చేసే పనులన్నీ కొడుకు ద్వారా చేయిస్తారు. అది జరగబోయేది అది.